వద్దున పాట పాడుకున్నా రాజమండ్రి సమీపాన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడెవడు నిజముగా నిన్ను సాను గెలిచిన ఏ లేపుతాడు నిన్ను నిన్ను ఏమండే పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నాను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా గి హత సాక్షికొరిగిన వన్న గడా ప్రవీణ హత సాక్షి గొరి నవ